హలో లవ్లీ పీపుల్, ఇవాళ నేను మీకు చాలా సింపుల్ రెసిపీ చూపిస్తున్నానండి, కానీ ఇది చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజీ వేపుడు ఎలా చేయాలో చూపిస్తున్నాను నేను ఇవాళ. సో నేను క్యాబేజీ వేపుడు రెగ్యులర్గా కాకుండా దీంట్లో నేను కొంచెం కొబ్బరి అవన్నీ వేస్ట్ చేశాను. ఎలా వచ్చిందంటే చాలా అద్భుతంగా వచ్చింది. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గబగబా చూసేయండి, చకచకా చేసేసుకోండి. ముందుగా ఒక మిక్సీ జార్లో కొంచెం వెల్లుల్లి, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు దీంట్లో వేసి బాగా బరక బరకగా పౌడర్ చేసుకోండి. బరక బరకగా కొంచెం పేస్ట్ అవుతుంది ఇది. ఇది చేసుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుని చూడండి, ఇలా చక్కగా మిక్సీకి వేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మీరు కడాయి వేడి చేసుకుని దాంట్లో ఒక మూడు స్పూన్ల నూనె వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక దీంట్లో తాలింపు పెట్టుకోండి. ఆవాలు వేసుకోండి, జీలకర్ర వేసుకోండి, శనగపప్పు వేసుకోండి, కొంచెం ఇంగువ వేయండి, కరివేపాకు వేయండి. అన్నీ వేసి బాగా వేగిపోయాక మనం క్యాబేజ్ అయితే సన్నగా తరిగి పెట్టుకోవాలండి. చాలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. సో తరిగి పెట్టుకున్న క్యాబేజ్ కూడా దీంట్లో వేసేయండి. క్యాబేజీ ఉడకడానికి పెద్ద టైం ఏం పట్టదండి. అందుకని మనం దీంట్లో కొంచెం ఉప్పు, పసుపు వేసి చక్కగా కలిపేసి మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు ఉడికించేస్తే మన క్యాబేజీ చక్కగా ఉడికిపోతుంది. సో కొంతమంది దీన్ని అయితే కుక్కర్లో పెట్టి ఉడికించుకుంటారు, అంత అవసరం ఏం లేదండి. మీరు ఇలా బాణట్లోనే చక్కగా ఉడికించేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చక్కగా మగ్గిపోయింది చూసారా మీరు. దండిగా ఉన్న క్యాబేజీ ఇప్పుడు సాఫ్ట్గా టెండర్గా బాగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మీరు దీంట్లో ముందుగా చేసుకున్నాం కదండి మనం పేస్ట్, ఆ పేస్ట్ దీంట్లో వేసేసి చక్కగా కలిపేసి పైన అలా కొత్తిమీర చల్లేసి ఎంజాయ్ చేసేయడమేనండి. మీరు కావాలంటే దీంట్లో కొంచెం పె పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టుకుని పోపు వేసేటప్పుడు పెసరపప్పు కూడా ఒక నాలుగు చెంచాలు వేసి చేసుకుంటే ఈ కూర ఇంకా కమ్మగా ఉంటుంది. మీకు కనుక టైం ఉంటే పెసరపప్పుతో కూడా ఈ కూర ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు ఉంటాను. మీ విజీ.